శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. శ్రీమాత్రే నమః. పుణ్య సంపదలిచ్చే మాఘమాస విశిష్టత. మాఘం అనగా పాపాన్ని నశింపచేసి పవిత్రత ఇచ్చునది. లోకరక్షకులైన శివకేశవులకు అత్యంత ప్రీతికరమైనది. భుక్తిని ముక్తిని ప్రసాదించు ధ్యాన సంకల్పమునకు అనువైన వాతావరణం కలిగినది. పగలు రాత్రులు సమముగా ఇండుట కాలము అగుట చేత విశేషముగా వివాహములు, క్రతువులు వంటి శుభకార్యములు జరుగుట వాస్తవ విషయం. సూర్యుడు మకర రాశిలో ప్రవేశించగానే ఉత్తరాయణం వచ్చుట వలన శుభదాయకమైన కాలమని భీష్మ చరిత్ర ద్వారా తెలుస్తుంది. మాఘమాసంలో బ్రహ్మీముహూర్త కాలంలో లేచి స్నాన సంధ్య అనుష్ఠాది కార్యక్రమాలు ముగించుకొని ధ్యాన సంకల్పం చేయాలి. ముఖ్యంగా మాఘమాసంలో నదీ స్నానం చేయవలెను, సముద్ర స్నానం చేయవలెను. నదులు సముద్రాలు లేని చోట చెరువులు కానీ నూతి వద్ద కానీ స్నానం చేసి ధ్యాన సంకల్పంతో అనుష్ఠానం చేయాలి. మనసు పవిత్రతతో ఉంటేనే మనోవాంఛ ఫలితాలు సిద్ధిస్తాయని పురాణాలు చెబుతున్నాయి. పరిశుద్ధులై ఇష్టదేవత నామస్మరణతో మాఘ పురాణం చదువుకోవాలి. చదువుకోలేని వారు ఎవరితోనైనా చదివించుకోవచ్చు లేదా వినవచ్చు. లేదా ఎవరైనా చదివితే శ్రద్ధగా వింటే కూడా అంతే పుణ్యం కలుగుతుంది. మాఘమాసో మహాన్ మాసః నీకం నారాయణాత్మకం ప్రాతస్నానం పూజాచ భుక్తిముక్తి ప్రదేశుభే తస్మాన్ మోక్షనో జీవయాతిద్వం ముక్తిరుత్తమే భజత్వం కేశవం దేవం శివం వావిట లేక్షణం. జలమయమంత అంతటా నారాయణ స్వరూపమే. ప్రకృతి సృష్టి ఆరంభం జలముతోనే ప్రారంభమైంది. ఆ జలములోనే పరమాత్మ స్వరూపుడు అవతరించి సృష్టి స్వరూపాన్ని ప్రారంభించాడని పురాణములు వేదాలు ఘోషిస్తున్నాయి. సంసార బంధాల నుండి విముక్తి సాధనకు మాఘమాసం అత్యంత పవిత్రమైనది. శివకేశవులకు అత్యంత ప్రీతికరమైనది. భక్తజనులకు కామితములు అనగా కోరికలు ఇచ్చే కామధేనువు ఈ మాఘమాసం. మాఘమాసంలో అత్యంత భక్తి శ్రద్ధలతో నదీ స్నానం చేసి సంధ్యావందనం అనుష్ఠాది కార్యక్రమాలు నిర్వహించి అత్యంత భక్తి శ్రద్ధలతో మనం శివకేశవులను అర్చిస్తే అన్ని విధముల కోరికలు తీర్చే కామధేనువు ఈ మాఘమాసం. పుణ్యము పురుషార్థము కలుగజేసి జీవితాన్ని ధనధాన్య సంపదలు ఇచ్చే ఈ మాఘమాసంలో ఆడవారు కానీ, మగవారు కానీ, పిల్లలు కానీ, వృద్ధులు కానీ కుల మత తారతమ్యములు లేకుండా సర్వులు చేయదగిన అనంత శక్తిని ఇచ్చే మోక్షకాలం ఈ మాఘమాసం. ఆరోగ్య ప్రదాత, ప్రత్యక్ష దైవం, జ్ఞానజ్యోతిని ఇచ్చే సూర్య భగవానునికి అత్యంత ఇష్టమైన కాలం. సూర్యనారాయణ వేద పారాయణ దైవ చూడామణి అంటూ సూర్యోపాసన చేసేవారికి అనంతమైన శక్తిని ప్రసాదించే ఆరోగ్యం కలుగునని సాధకుల ద్వారా తెలుస్తుంది. సూర్య నమస్కారములు, యోగాసనములు వంటివి జ్ఞానము, ఆరోగ్యాదులతో పాటు పుణ్యపురుషాదులు లభిస్తాయనటంలో సందేహం లేదు. మాఘమాసంలో వచ్చు రథసప్తమి, భీష్మాష్టమి, భీష్మ ఏకాదశి, మహాశివరాత్రి ఇవి అత్యంత పుణ్యప్రదమైన రోజులు. ఆ రోజులలో పూజ, ఉపవాసం, జాగరణ వంటి కార్యక్రమాలు చేసినచో ముక్తి మార్గములని సిద్ధాంతులు చెబుతున్నారు. తామస రాజస గుణములు ఇచ్చు ఉల్లి, మద్యమాంసములు, నిల్వ పదార్థములు, ఎంగిలి పదార్థములు తినకూడదు. పాలు, పండ్లు వంటివి దైవ సంకల్పం అయిన తర్వాత మాత్రమే తీసుకోవాల్సి ఉంటుంది. శాంతచిత్తులై ఉండాలి. కోపతాపములు పనికిరాదు. ఓం నమో నారాయణాయ తన్నో విష్ణు ప్రచోదయాత్ అని కానీ తన్నో రుద్ర ప్రచోదయాత్ అనుకుంటూ మన మనసును స్వాధీనం చేసుకోవాల్సి ఉంటుంది. దైవ సంకల్పంతోనే సతీ సావిత్రి, భక్త మార్కండేయుడు ప్రాణరక్షణ కావించుకున్నారు. దైవం వల్ల ఇహపరాదులు లభిస్తాయనటంలో ఎటువంటి సందేహం లేదు. స్నానాదులు చేయునప్పుడు సంకల్పం చెప్పుకొని సూర్యనారాయణుని మనస్ఫూర్తిగా స్మరించుకుంటూ 3 దోసిడుల నీళ్లు 3 సార్లు ఆర్ఘ్యంగా ఇవ్వాలి. దైవ స్మరణతో ప్రదక్షిణ చేసి స్నానం చేసి రావాలి. స్నాన అనంతరం యథాశక్తి కొద్దీ విప్రులకు దక్షిణ తాంబూలాలిచ్చి వారి ఆశీస్సులు పొందాలి. పవిత్రమైన మాఘమాసంలో తనువు చాలించే వారికి స్వర్గలోక ప్రాప్తి కలుగుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి.
సూర్యదేవునికి ప్రీతికరమైన ఈ మాఘమాసం పుణ్యఫలం ఇచ్చే మాసం. అంచేత సర్వులు మాఘమాసంలో పవిత్రమైన ధ్యాన సంకల్పంతో క్రతువు, వ్రతాలు, నోములు వంటి శుభకరమైన కార్యక్రమాలు చేసి జీవన్ముక్తిని, ఐశ్వర్య ప్రాప్తిని ఇచ్చే లక్ష్మీనారాయణుల అనుగ్రహం పొందుటకు ప్రయత్నం చేయాలి. అప్పుడే లక్ష్య సాధనకు తార్కాణం అగుతుంది. దైవ అనుగ్రహం లేనిదే మనుగడ లేదు. సృష్ట్యాదులు దైవ సంకల్పంతోనే జరిగాయి. యుగ యుగాలు గడిచిన దైవం మాత్రం స్థిరచిత్తుడు. సర్వస్వరూపుడైన భగవంతుని సర్వకాల సర్వావస్థలయందు నామస్మరణ చేసుకోవాల్సి. స్తోత్ర పారాయణ చేయలేని వారు రామ రామ అనుకుంటూ తలిస్తే చాలు జీవన్ముక్తి పొందుతారనేది వాల్మీకి జీవితమే మనం ఆదర్శంగా తీసుకోవాలి. ఓం నమో నారాయణాయ. జయ గురుదేవ దత్త. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. శ్రీమాత్రే నమః.